ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. ప్రభుత్వాలు క్రైస్తవ భూముల్ని, క్రైస్తవుల్ని టార్గెట్ చేశారా? చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఎందుకంటే నేటి సమాజంలో క్రైస్తవుల పట్ల జరుగుతున్నటువంటి ఈ దౌర్జన్యాలే కానీ, ఈ అరాచకాలే కానీ, కొన్ని కొన్ని చోట్ల క్రైస్తవుల్ని ఇబ్బంది పెట్టడం, కొన్ని కొన్ని చోట్ల క్రైస్తవులను చంపేయడం, కొన్ని చోట్ల చర్చీలు కూల్చేయడం, విస్తృత స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ మారణకాండకి కారణం ఎవరు? దీని వెనక ఎవరున్నారు? ఎందుకు క్రైస్తవులు ఎంత ఇబ్బంది పడుతున్నారు? దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. కొన్ని డీటెయిల్గా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మీకు తెలియపరుస్తా. ఇక విషయంలోకి వెళ్తే ఒక్కసారి క్రైస్తవుల గురించి, ముస్లింల గురించి, హిందువుల గురించి కొన్ని డీటెయిల్గా కొన్ని మాటలు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకసారి హిందువుల గురించి చూసుకుందాం. హిందువులు మహాకుంభమేళ నూట నలభై సంవత్సరాల చరిత్రగా ఉన్నటువంటి ఈ మహాకుంభమేళలో మొత్తం యావత్ హిందువులందరూ పాల్గొంటారు. ఈ కుంభమేళ ఎక్కడైతే జరుగుతుందో ఆ ప్రాంతంలో సెలబ్రిటీలు ఉంటారు, రాజకీయ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఆఖరికి ప్రధానమంత్రి, ప్రతి ఒక్కరు ఏ టు జెడ్ హిందువుడిగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ ఈ మహాకుంభమేళాలో పాల్గొంటారు. ఇక్కడ ఏం కనపడతా ఉంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐక్యత. వాళ్ళలో ఒక స్ట్రాంగ్ ఉంది. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ చెయ్యి ఇలా ఉందనుకో, అంత శక్తి ఉండదు. అదే ఇలా పిడిగిలు బిగిస్తే దీనికి ఫోర్స్ ఎక్కువ. ఇలాగే హిందువులలో ఒక ఐక్యత అనేది కనబడతా ఉంది. మహాకుంభమేళ జరుగుతున్న టైంలో ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళి వాళ్ళు స్నానమే చేస్తారో, లేదంటే వాళ్ళ పాప పరిహారాల కోసం ఎటువంటి వేష ఎటువంటి విషయాలు చేస్తారో, పూజలు చేస్తారో, రకరకాలు చేస్తారో, వాళ్ళ యొక్క భక్తిని మనం కించపరచకూడదు. వాళ్ళు చేస్తుంది ఏంటి? వాళ్ళ యొక్క పుణ్యం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పనులు. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి? ఈ మహాకుంభమేళలో హిందువులందరూ కలుస్తూ ఉన్నారు. సో అక్కడ కొన్ని డీటెయిల్గా చర్చించుకుంటారు. కొన్ని కొన్ని విషయాల గురించి వాళ్ళు ప్రతి విషయాన్ని డీటెయిల్గా తీసుకుంటారు. ఏమైనా చెయ్యాలి చెందాలన్నా సరే ఒక సిస్టమేటిక్ వాళ్ళ దగ్గర కనబడతా ఉంది. సో ఇక ముస్లింల దగ్గర చూద్దాం. ఢిల్లీలో జామా మసీద్ అని ఉంటుంది. ఇక్కడ కూడా అనేక మంది హిందువులు, ఇక్కడ కూడా అనేక మంది ముస్లిమ్స్ ఆ జామా మసీద్ దగ్గరికి వెళ్తారు. అక్కడేం కనబడతా ఉంది? వాళ్ళలో కూడా ఐక్యత కనబడతా ఉంటుంది. ప్రతి ముస్లింలు పండగ రోజునే కానీ, రంజాన్ టైమే కానీ, మరి లేదా ఇతర టైంలో కానీ అనేక మంది ముస్లింలు జామా మసీదుకి వెళ్ళడానికి ఎక్కువ శాతం ఇష్టపడతారు. అక్కడ ఏం కనబడుతుంది? వాళ్ళలో కూడా ఐక్యత అనేది కనబడుతుంది. కానీ ఒక్కసారి క్రైస్తవుల గురించి ఆలోచిద్దాం. మన క్రైస్తవ్యంలో ఐక్యత అనేది ఉందా? బైబిల్లో మాత్రం చాలా స్పష్టంగా ఉంటుంది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం ఉంటుంది తప్ప నిజంగా క్రైస్తవుల్లో ఐక్యత అనేది ఉందా? మన ఐక్యత ఎలా ఉంటుందంటే, విజయవాడ మేరీమాత ఉత్సవాలు జరిగినప్పుడు, లేదంటే నిర్మలగిరి ఉత్సవాలు జరిగినప్పుడు, రకరకాల క్రిస్మస్లు ఇలా జరిగినప్పుడు, ఇలాంటి టైంలోనే ఐక్యత కనపడదు తప్ప ఏనాడైనా క్రైస్తవులు చక్కగా జరుపుకోవడానికి ఏదైనా ఒక ఐక్యత కలిగినటువంటి ఒక మీటింగ్ ఏమైనా ఉందా? ఎవరికి నచ్చిన కోణంలో వాళ్ళు మీటింగ్లు పెట్టడం, ఎవరికి నచ్చినటువంటి ప్రార్థనలకు వాళ్ళకి వెళ్ళడం, ఇంతే సరిపోతుంది తప్ప ఇలాంటి భారీ ఫెస్టివల్ క్రైస్తవులందరూ ఏకం అయ్యే విధంగా ఏ పం ఈ పండగ ఏ మారుమూలలో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవుడిగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ ఈ పండగ జరుపుకోవాలి, ఒకే చోట జరుపుకోవాలన్న విధానంగా ఎక్కడైనా ఒక పండగ ఉందా మనకి? లేదు. ఎందుకంటే ఐక్యత లేదు, మనలో మనకు ఐక్యత లేదు. ఈ రోజున ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీంట్లో కీ పాయింట్ ఆలోచించాల్సింది ఏంటంటే, ఒకరు మన మీదకి వచ్చి దాడి చేస్తున్నారంటే మనలో ఉన్న బలహీనతను చూసే. ఈ రోజున ఆ బలహీనతే వాళ్ళకి ఆయుధంగా మారుతుంది. ఈ రోజున క్రైస్తవ్యంలో ఆ ఐక్యత అనేది లేదు. ఈ రోజున ఓ ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఈ క్రైస్తవులు ఎందుకు ఐక్యత అవట్లా? రీసెంట్గా మీకు ఒక విషయం చెప్తా. ఈ ప్రవీణ్ పగడాల గారు రీసెంట్గా జరిగినటువంటి ఒక పాస్టర్ మిస్టరీ, యావత్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఈ యొక్క యాక్సిడెంట్ విషయాన్ని ఒకసారి చూడండి. కొంతమంది హత్య అంటారు, కొంతమంది అనుమానాస్పద మృతి అంటున్నారు, కొంతమంది యాక్సిడెంట్ అంటారు, కొంతమంది ఫ్యామిలీ వాళ్ళు రకరకాల ఏదో జరిగిందని చెప్పి కొన్ని ఇలాంటి ఎవరికి నచ్చిన కోణంలో మాట్లాడుతూ ఉన్నారు. క్రైస్తవ్యంలో ఇక్కడ రెండు పడవల మీద కాలేస్తూ ఉన్నారు మనలోనే. ఒకసారి ఆలోచించండి. ఒకటే ఒక అవగాహనకి రావట్లా, పోలీసులు దాని మీద ఎంక్వైరీ జరుపుతూ ఉన్నారు. వాస్తవాలు వచ్చేదాకా ఏమన్నా సైలెంట్గా ఉన్నారంటే అది లేదు. కొంతమంది అనుమానాలు రేకెత్తించేలా మాట్లాడుతున్నారు, కొంతమంది యాక్సిడెంట్ పరంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏమైంది, మూడో వర్క్ మూడో వారికి ఏంటి, అన్యులైన వారికి, లేదంటే హిందువులు అవ్వచ్చు, ముస్లింలు, వాళ్ళందరికీ ఏంటి ఇక్కడ తెలిసిపోతుంది కదా ఐక్యత అనేది. ఇదిగోరా బాబు వీళ్ళే వీళ్ళే కొట్టు చేస్తున్నారు, అసలు వీళ్ళు సరైన క్లారిఫికేషన్ వీళ్ళకే లేదు. వీళ్ళకి క్లారిఫికేషన్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం చూసుకోవచ్చు అన్నట్టు అవతల వాళ్ళకి మన కీ పాయింట్, మన యొక్క లూప్ హోల్స్, ఒక రకంగా చెప్పాలంటే మన ప్రతి విషయాన్ని వాళ్ళకి డీటెయిల్గా మనమే ఇచ్చేస్తున్నాం. ఓహో, క్రైస్తవ్యాన్ని ఎలా కొట్టాలి, ఎలాంటి దెబ్బ కొట్టాలి అనే విషయాన్ని మనమే డీటెయిల్స్గా వాళ్ళకి పక్కన వాళ్ళకి అప్పచెప్తా ఉన్నాం. ఏ పక్క వాళ్ళ హిందూ ధర్మాల్లో కానీ ముస్లింలో కానీ వాళ్ళు నమ్ముకున్నటువంటి అల్లా దేవుని యొక్క విషయాల్లో కానీ వాళ్ళ ఖురాన్ విషయంలో కానీ ఎక్కడైనా సరే వాళ్ళల్లో ఐక్యత అనేది మిస్ అవుతూ ఎక్కడైనా చూసారా? ఒక్కసారి మసీదులోకి వెళ్ళాలంటే వాళ్ళకంటూ సిస్టమేటిక్ రూల్స్ ఉంటాయి. దాంట్లోకి వెళ్ళేటప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో చెప్పులు కూడా అసలు ఏసీ వెళ్ళాలంటే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించారు. అంత చాలా కట్టిక నిబంధనలతో వాళ్ళంటూ తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని చాలా కేర్ఫుల్గా ఆ యొక్క మందిరాల్లో చేస్తారు. అక్కడ ఐక్యత కనబడతా ఉంటుంది వాళ్ళు. ఇంకోటి చూసుకుంటే హిందువులకు సంబంధించినటువంటి టెంపుల్స్లోకి వెళ్ళినా వాళ్ళ యొక్క భక్తి శ్రద్ధలతో వాళ్ళు పూజ చేసుకున్నటువంటి దేవుని దగ్గర ఉన్న కొంచెం సేపు చాలా భక్తితో ఆరాధిస్తూ ఉంటారు. కానీ మన క్రైస్తవులకు వచ్చేప్పుడు చూడండి, మన క్రైస్తవులు ఎంత దారుణంగా ఉంటారు పరిస్థితులు. చర్చికి వస్తున్నామో లేదంటే ప్రా ఏం చేస్తాకి వెళ్తున్నామో అసలు ఆ చర్చిలో ఉన్నటువంటి ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, పాస్టర్ గారు వాక్యం చెప్పేస్తూ ఉంటారు. కనీసం ఇక్కడ ఏంటంటే ఇదొక మందిరంలో లేదు, క్రైస్తవులకు ఎలాగ ఉందంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్ అన్నట్టు ఆ ప్రకారం అయిపోయింది ఈరోజు నా చర్చిలో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే నాయకుడు సరిగ్గా నడిపించేవాడైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా సరైన మార్గంలో ఉంటారు. నాయకుడే సరిగ్గా లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా సరిగ్గా ఉండరు. ఇక్కడ జరిగేటువంటి ప్రాబ్లం ఇది. ఈ రోజున క్రైస్తవ్యంలో ఐక్యత లేకపోతే ఏదైనా సరే మనం ఏది సాధించలేము. ఎప్పుడు క్రైస్తవ్యంలో క్రైస్తవులే ఇరుక్కుపోయేది ఎక్కువగా. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజున బాగా ఒక ఇంపార్టెంట్ ఒక ఉదాహరణ చెప్తానండి. నాకంటూ ఒక చర్చ్ ఉందనుకోండి. ఇదిగోండి మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఇది నా చర్చ్. మీకు ఉదాహరణ చెప్తా. ఇది నా చర్చ్ అనుకోండి. ఈ చర్చిలో ఒక వంద మంది విశ్వాసులు ఉన్నారు. ఈ వంద మందికి నా వాక్యం అంటే బాగా ఇష్టం, చక్కగా నేను చెప్పే వాక్యానికి లోబడి జీవిస్తూ ఉన్నారు, బాగుంది. ఇందులో ఎవరైనా సరే నాకన్నా బాగా వాక్యం చెప్పాలని చెప్పి ఒకరికి ప్రేరేపణ వస్తుంది. ఇతను ఏం చేస్తాడు, పక్కకి వెళ్ళి నేను కూడా వాక్యం చెప్తా, నా వాక్యం కూడా వినండి అని చెప్పి నేను లేని టైంలో ఇతను నా యొక్క పాత్ర ఇతను ఫుల్ఫిల్ చేయాలని చెప్పి చూస్తూ ఉంటాడు. పాస్టర్ గారు ఈ రోజున లేరు కాబట్టి ఆయన ప్లేస్లో ఆయన వాక్యం చెప్తానంటాడు. ఆ రోజున ఓకే అంటారు. ఒకవేళ నే నాకన్నా వీళ్ళు బాగా వాక్యం చెప్పారనుకో, వాక్యానికి అట్రాక్ట్ అయ్యారనుకో, ఇక్కడ ఏమవుద్ది, రెండు వర్గాలుగా చీలిపోతుంది. ఉన్న వంద మందిలో కనీసం ఒక పది మంది ఎవరైతే వాక్యం చెప్పారో ఆ కుర్రోడికి ఆయన వైపు మొగ్గు చూపుతారు. ఇక మెల్లగా ఇక్కడ ఏమవుద్ది, చీలికలు ఏర్పడతా ఉంటాయి. ఇక్కడ ఏమవుద్ది, గ్లడ్జెస్ రావడం, ఇక సంఘంలో ఐక్యత లేకపోవడం, ఒకరు ఒకరు తిట్టుకోవడం. ఇక్కడికి ఏమవుతుంది, ఇక్కడ సంఘాన్ని ఎవరో మోయించాల్సిన అవసరం లేదండి. ఈ సంఘాన్ని మన క్రైస్తవులు మనమే ఇలా మోసుకొని పక్కన పడేస్తా ఉన్నాం. ఇప్పుడు అవతల వాళ్ళకి ఏమవుద్ది, ఇదిగో ఈ క్రైస్తవ భూములు వీళ్ళలో కొట్టుకుంటున్నారు, మనం ఏం చేద్దాం, ఎవరొకరు వెళ్ళి కంప్లైంట్ పెడతారు, ఎంఆర్ఓ వాళ్ళు అని కానీ వాళ్ళు కానీ వీళ్ళు ఏం చేస్తారు, వచ్చి సీజ్ చేస్తారు. దీని గురించి ఒక స్పష్టమైన క్లారిటీకి రండి, అప్పుడు మనం వచ్చి సీజ్ చేస్తాం, ఆ స్థలాలని అప్పుడు తీస్తాం, అందాక మీరు కోర్టులోకి వెళ్ళి తేల్చుకుంటే రకరకాలు చేసుకుంటే అని చెప్పి ఈ భూమి మూయడానికి ప్రధాన కారణం ఎవరు, క్రైస్తవులే. ఈ రోజున క్రైస్తవ్యంలో క్రైస్తవులే పెద్ద బద్ధ శత్రువులు అయిపోయారు. వేరే ఎవరి దగ్గరికి వెళ్ళకండి, ముందు మనలో మనకు ఐక్యత లేనంత కాలం మనం ఇలా కొట్టుకుని చచ్చిపోవడం తప్ప ఇంకో మార్గం లేదు. దయచేసి ఈ మాటలు ఎవరికైనా మీకు బాధ కలిగిస్తే కాస్త ఆలోచించడం తప్ప నేను ఎవరిని కించపరిచేలా చెప్పట్లా. ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిణామాలు మన మేలు కోసమే. నేను చెప్పేది ఏంటంటే మనలో మనకు ఐక్యత ఉంటే ఏదైనా సాధించగలం. ఈ రోజున మీలో ఉన్నటువంటి ఈ యొక్క మూర్ఖత్వం తీసేయండి. క్రైస్తవులు ఎవరో ఏదో చేస్తారని చెప్పి భయపడొద్దు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా పోరాడాలంటే మనందరం ఒక ఐక్యత అనేది ఉండాలి. ఈ రోజున మనలో ఐక్యత వచ్చేంత వరకు మన మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. ఏది జరిగినా సరే అలా చేతులు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున ఐక్యత అనేది కనుక మనలో కనుక వస్తే ఏ సమస్య వచ్చినా అలా దూసుకెళ్తే విజయం అందవుద్ది.